హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేను మీ శిల్ప అగ్రికల్చర్ అండ్ వాల్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక 2 ఎకరాల మొక్కజొన్న చేను అయితే వేసిన. చూడండి ఎట్లున్నదో, చూస్తానికి చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇవి అయితే వాలిపోయినట్టు అయ్యి మొత్తం వీటి కర్రలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్టయినాయో, మొత్తం చీకిపోయినట్టు అయినాయి. ఇది ఏ వ్యాధి అనేది తెలుస్తుంది ఈ మొక్కజొన్నకి, కానీ గూజు గూజు అయింది. ఇగో లోపల తలెన్న అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ తలెన్న వచ్చే వరకు లోపల మొత్తం ఇది గూజు గూజు అయిపోయింది. దేని ప్రాబ్లం అనేది తెలుస్తున్నాయి. మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ ఇంత చేను ఇట్లా అవ్వడానికి చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ఎంత చేస్తే మొక్కజొన్న చేను అనేది చేతికి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా తలైన కానీ వెళ్తుంది, కానీ ఇంతలోనే ఇది మొత్తం ఇట్లా ఆగమాగమై మెత్తగా అయ్యి చీకిపోయినట్టు అవుతుంది. కాడ మొత్తం వాలినట్టు అయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు చూడండి ఎంత బాగున్నదో. ఈ చెట్టు ఇట్లా పీకగానే లోపల నుంచి చూడండి ఎట్లా వచ్చిందో. ఇగో ఈ తలెన్ను అనేది పూస అనేది వచ్చింది, కింద గూజు గూజు అయింది మొత్తం. ఇదంతా చూడండి ఎట్లున్నదో, మొత్తం చీకిపోయింది ఫ్రెండ్స్. ఇది ఏ వ్యాధి అనేది అర్థమైతలే. కానీ అయితే 2 రోజులు అయితే వాన వచ్చింది. మరి పురుగు కొట్టినందుకు అయిందా, మరి ఏమైనా ఫంగస్ ప్రాబ్లం అనేది తెలుస్తలే. కానీ ఇదైతే పైన అయితే వాలిపోయినట్టు అయితే అయింది ఫ్రెండ్స్. ఇగో చేను మొత్తం ఆడ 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 ఒక వరుసకే 100 కర్రలు దానికి అట్టనే ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఏందనేది అర్థమైతలే. మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.